రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. మొదటి విడత ఎన్నికలు ఈ నెల 11వ తేదీన జరగనున్నాయి. రెండో విడత ఎన్నికలు 14వ తేదీ, మూడో విడత 17వ తేదీ. మూడు విడతలలో గ్రామ పంచాయతీ ఎన్నికల సుదీర్ఘ విరామం తర్వాత తొలిసారిగా కొలువు తీరనున్నారు ప్రథమ పౌరులు. ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తమ పట్టు నిలుపుకుంటానికి వివిధ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు, మంత్రులు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. పైకి మాత్రం పార్టీలకు అతీతంగా ఎన్నికలు జరుగుతున్నాయంటూ ఒక పక్క చెప్తూనే, మరో పక్క గ్రామ స్థాయిలో గనక మనం పట్టు కోల్పోతే భవిష్యత్తులో రాబోయే ఎన్నికలలో తిరిగి మనకు పట్టు దొరకదనే ఒక ఆలోచనతోటి నర్మగర్భంగా వివిధ జిల్లాలలో ఎమ్మెల్యేలు, మంత్రులు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. తమ వంతుగా తాయిలాలు సైతం అందిస్తున్నారు. అయితే తాజాగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలు మాత్రం ప్రధానంగా పాలేరుతో పాటు మధిర నియోజకవర్గాలు మాత్రం కొంత భిన్నంగా ఎన్నికలు కొనసాగుతాయని చెప్పవచ్చు. ఏదైతే ఇటు పాలేరు, ఇటు మధిర నియోజకవర్గాలలో కొంత పట్టున్న కమ్యూనిస్టు పార్టీలతోటి కయ్యం పెట్టుకోవడంతో కాంగ్రెస్ పార్టీలో కొంత అసంతృప్తి, అసహనం కూడా నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో కొంత భారీ మెజార్టీ సాధించిన నియోజకవర్గాల్లో ఈసారి కూడా అదే మెజార్టీ సాధించాలని చెప్పి ఉవ్విళ్ళూరుతున్న కార్యకర్తలకు కొంత కమ్యూనిస్టులు మోకాలడ్డు పెడుతున్నారని చెప్పొచ్చు. ప్రధానంగా అటు పాలేరు నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తుండగా, మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఎవరికి వాళ్ళు మంత్రులు తమకేమీ సంబంధం లేదు, తామేమీ పట్టించుకోవడం లేదని పైకి చెప్తున్నా అంతర్గతంగా మండల స్థాయి నేతలకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చి 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రజాపాలన అంశాలను జనాలలోకి తీసుకెళ్లి గ్రామంలో ప్రతి ఓటు మనకు పడాల్సిందే, కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామ పంచాయతీని హస్తగతం చేసుకోవాలంటూ దిశానిర్దేశం చేసిన నేపథ్యంలో కొంత పాలేరు నియోజకవర్గం కావచ్చు, అటు మధిర నియోజకవర్గంలో ఒక పక్క సిపిఎం, బీఆర్ఎస్ పార్టీ పొత్తు కలవడంతో కొన్ని గ్రామ పంచాయతీలలో పోటాపోటీ నెలకొందని చెప్పొచ్చు. అయితే గత ఎన్నికలలో కొంత అంతర్గత పొత్తుతోటి వ్యవహరించిన కొన్ని వామపక్ష పార్టీలు ఈసారి స్నేహస్తం కలవకపోవడంతో ఏదైతే హస్తం పార్టీ తమకు స్నేహపూర్వకమైన పోటీ ఇవ్వకపోవడంతో పూర్తిగా ఈసారి ఎన్నికలలో నువ్వా నేనే అనే తరహాలో పోటీ పడుతుందని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకున్న మాత్రం పాలేరు నియోజకవర్గంలో కొంత ఓటు బ్యాంకు కలిగి ఉన్న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కావచ్చు, లేదా వివిధ వామపక్ష పార్టీలకు సంబంధించి కావచ్చు, కొంత వాళ్ళు అలకబూనారు. గత ఎన్నికలలో మేము మద్దతు ఇచ్చిన ఈ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తమకు అనుకూలంగా ఉన్న గ్రామాలలో మద్దతు అడిగితే కాంగ్రెస్ పార్టీ లెక్క చేయలేదు. ఈసారి గనక మేమేందో చూపిస్తాం, భవిష్యత్ ఎన్నికల్లో కూడా మా సత్తా చూపుతామంటూ కొన్ని వామపక్ష పార్టీలు ఇప్పటికే సీరియస్గా చెప్పిన నేపథ్యం, దాంతోపాటుగా ఏదైతే పాలేరు నియోజకవర్గంలో గతానికి భిన్నంగా ఈసారి అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు సిపిఎం పార్టీ రెండు కూడా కలగలిసి ప్రచారం నిర్వహిస్తూ పోటీ నిర్వహించడంతో పోటీ పడటంతో కొంత ఫలితాలు ప్రతికూలంగా వచ్చే అవకాశాలు కనపడుతాయి. ఎందుకంటే గతంలో జర్నలిస్ట్ చెప్పినట్టుగా 60% వరకు కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ హస్తగతం చేసుకుందని చెప్పి గతంలో చెప్పాము. అయితే తాజాగా జరిగిన పరిణామాలు రకరకాల అంశాలు చూస్తే ఇంకొక 5-10% కన్నా ఎక్కువగా అంటే 160 పైగా గ్రామ పంచాయతీలు ఉన్న పాలేరు నియోజకవర్గంలో ఇప్పటికే ఒక 10 గ్రామ పంచాయతీలలో వాళ్ళు ఎనానిమస్గా సర్పంచ్ కైవసం చేసుకున్న నేపథ్యంలో మరో 150 పైగా ఉన్న గ్రామ పంచాయతీలలో 60 నుంచి 70% అంటే సుమారు 90 నుంచి 100 గ్రామ పంచాయతీల మినహా అంతకు మించి కాంగ్రెస్ పార్టీ గెలవటం కష్టసాధ్యమని గ్రామ స్థాయిలో ఉన్న కొన్ని ఈక్వేషన్లు తేటతెల్లం చేస్తున్నాయి. అదేవిధంగా మధిర నియోజకవర్గంలో సైతం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తనకేమీ సంబంధం లేదని ఓ పక్క చెప్తూనే మరో పక్క కొంత ముఖ్యమైన క్యాడర్కి దిశానిర్దేశం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని గ్రామ పంచాయతీలలో తమ పట్టు నిలుపుకోవాల్సిందే, భవిష్యత్తులో ఆ పట్టుని కొనసాగించాలంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలవాలి, రాబోయే ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల్లో తిరిగి పట్టు సాధించాలన్నా మండలంలో అత్యధిక ఎంపీటీసీ స్థానాలు గెలవాలన్నా గ్రామ పంచాయతీ ఎన్నికల కీలకమైన నేపథ్యంలో ఎట్టి పరిస్థితులను అటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఈ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమదైన రీతిలో తమదైన శైలిలో పట్టు కోసం గ్రామ పంచాయతీలో ఉడుం పట్టు పట్టే ప్రయత్నం చేస్తున్నారు.